ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
CMD news వార్తకు స్పందించి ముందుకు వచ్చిన దాతలు ఎన్నో రోజులుగా అనారోగ్య కారణంగా మంచంలో ఉంటూ కుటుంబాన్ని పోషించలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న తేరు కోటమ్మ పట్ల CMD news ప్రత్యేక కథనం ప్రచారం చేయడంతో దాతలు ముందుకు వచ్చారు. వారికి తోచిన విధంగా ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. అది ఎక్కడో ఏమిటో తెలుసుకోవాలని ఉందా? Watch the story. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న నిరుపేద మహిళ తేరు కోటమ్మ అపనహస్తం కోసం ఎదురుచూస్తూ ఉంది. అటువంటి సమయంలో కొంతమంది దాతలు ముందుకు వచ్చి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వివరాల్లోకి వెళితే మండల కేంద్రమైన జలదంకిలో గట్టుపల్లి రోడ్డు సెంటర్ వద్ద నివాసం ఉంటున్న నిరుపేద మహిళ తేరు కోటమ్మకు 2 కిడ్నీలు పాడై తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ వైద్య సేవలు పొందలేకపోయింది. ఈ విషయంపై CMD news Jaladanki reporter మరియు వారి బృందం దృష్టికి రావడంతో ఆ కుటుంబం పడుతున్న ఇబ్బందులపై వార్తా కథనాలు ప్రచురించడం జరిగింది. దీనికి స్పందించిన దాతలు ఒకరికొకరు ముందుకు వస్తూ జలదంకి గ్రామంలోని శివాలయం సెంటర్కు సంబంధించి 11 మంది యువకులు ఆదివారం తేరు కోటమ్మ కుటుంబానికి వైద్య ఖర్చుల నిమిత్తం 25,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. తమ కుటుంబానికి సహాయ సహకారాలు అందించిన ఆ యువకులకు CMD news బృందానికి తేరు కోటమ్మ కృతజ్ఞతలు తెలియజేశారు.
నాకు ఒక సంవత్సరం నుంచి ఆరోగ్యం బాగాలేదు. అందువల్ల నా బిడ్డలు నేను చాలా ఇదైపోయాము. ఈ మధ్య హాస్పిటల్కి పోయి ఆపరేషన్ చేయించుకొని వచ్చి ఇంట్లో ఉన్నాను. బిడ్డలు కూడా అట్లాగే ఉన్నారు. కనుక నిన్న CMD వాళ్ళు వచ్చి మాకు అన్ని సహాయాలు చేసి ఆర్థిక సహాయం నేను మాట్లాడి నా ఆరోగ్య పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి CMD వాళ్ళు పరామర్శించి నా వాళ్ళ పత్రికలో వేయడం జరిగింది. ఆ CMD వాళ్ళకి నా కృతజ్ఞతలు. ఇక్కడ అదే అంతా యువకులు ఆ CMD వాళ్ళు వచ్చి నాకు అన్నీ అన్నీ చేయంగా అవన్నీ చూసి ఇక్కడ కొంతమంది యువకులు జలదంకిలో కొంతమంది యువకులు స్పందించి నాకు డబ్బు సహాయం చేశారు. ఇదంతా CMD వాళ్ళ సహాయము. వాళ్ళకి నా కృతజ్ఞతలు, నా అభినందనలు. చావిటి దగ్గర పిల్లలందరూ కలిసి 25,000 డొనేట్ చేసి నాకు చందా ఇచ్చారు. దీనికి అంతటి కారణం CMD వాళ్ళు కృతజ్ఞతలు. వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.